అన్న, మనది షాప్ పేరు వచ్చేసి మన FURNITURE LINE. మనది వచ్చి స్టోర్ వచ్చేసి ఇక్కడ మన మెహదీపట్నం నుంచి ఎయిర్పోర్ట్ పోయే దారిలో పిల్లర్ నెంబర్ 210 రాజేంద్ర నగర్ చౌరస్తా అంటారు దీన్ని. అక్కడ మనకు కింద మనకు HDFC bank ఉంటుంది, పైన మన సెకండ్ ఫ్లోర్లో ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మన షాప్ ఓపెన్ ఉంది.
Okay
ఓకేనా? ఇది వచ్చేసి మన స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి ఈ నైట్ 9 వరకు ఉంటుంది అన్న. ఆల్ డేస్ ఓపెన్ ఉంటుంది. ఏదైనా ఫెస్టివల్ ఉంటే ఇంకా ఏదైనా ఉంటే మీరు ఒకసారి కాల్ చేసి రావాలి దూరం నుంచి వచ్చే వాళ్ళ కోసం.
okay.
మన దగ్గర వచ్చేసి సోఫాస్, డైనింగ్ టేబుల్, కాట్స్, ప్రతి ఒక్క ఆఫీస్ ఫర్నిచర్ సంబంధించి కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ మన దగ్గర 20 కిలోమీటర్స్ వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది అన్న మనకు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ కూడా ఆప్షన్ ఉంది,
క్రెడిట్ కార్డ్ ఆప్షన్ ఉందా అన్న మన దగ్గర?
క్రెడిట్ కార్డ్ కూడా ఆప్షన్ ఉంది. క్రెడిట్ కార్డ్ పైన ఈఎంఐ అవ్వట్లేదు, క్రెడిట్ కార్డ్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే
విత్ GST bill కావాలంటే GST bill కూడా అవుతుంది, కొంచెం దానికి ఒక 1-2% ఎక్స్ట్రా అవుతుంది, ఎక్కువ అవ్వదు. సరే, ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ మన దగ్గర బేసిక్ మోడల్ వచ్చేసి 3+1+1 సోఫా చూపిస్తాను. ఓకేనా? 3 సీటర్ 2 సింగిల్ చైర్స్ ఉంటుంది. ఇది బేసిక్ అంటే కూడా దీంట్లో క్వాలిటీ కూడా ఉంటుంది. మీకు 1 ఇయర్ మ్యానుఫ్యాక్చర్ వారంటీ ఉంటుంది. టోటలీ కంఫర్ట్ ఉంటుంది. దీంట్లో బ్యాక్ సైడ్లో చూడండి, మీకు లైన్స్ డిజైన్ ఉంటుంది, హ్యాండిల్లో కూడా ఉంటుంది. టోటలీ వెల్వెట్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఇది మనకు మార్కెట్లో మినిమం 25,000 ఉంటుంది. మనం ఓన్లీ 16,000లో ఇస్తున్నాం అన్న.
అన్న, మన కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందా అన్న?
దీంట్లో కలర్ ఆప్షన్ ఓన్లీ అవుతుంది అన్న, ఎందుకంటే బేసిక్ మోడల్లో ఓన్లీ కలర్ ఆప్షన్ కస్టమైజ్ అవుతుంది,
ఓకే, కస్టమైజేషన్కి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమన్నా?
ఏముండదు అన్న. దీంట్లో మనం వేసే ఫ్యాబ్రిక్ అదే మీకు చూపిస్తాం. దాంట్లో 20 కలర్ ఆప్షన్ ఉంటుంది, మీకు ఏదైనా తీసుకోవచ్చు
ఓకే అన్న, నెక్స్ట్ ఏది చూపిస్తావు అన్న?
అన్న. నెక్స్ట్ ఇవ్వండి అన్న, ఎల్ షేప్ సోఫా. ఇది కూడా చూడండి, మీకు టోటలీ మైక్రో ఫ్యాబ్రిక్లో ఉంది. టోటలీ 2 సీటర్, ఒకటి కన్సోల్ బాక్స్, మళ్ళీ సింగిల్ చైర్, ఒకటి కార్నర్, మళ్ళీ ఒక 2 సీటర్. దీంట్లో కూడా మీకు జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంది లోపల. జిగ్జాగ్ స్ప్రింగ్ పైన మీకు హార్డ్ ఫోమ్, సాఫ్ట్ ఫోమ్ రెండు మిక్సింగ్ ఉంది. బ్యాక్ సైడ్లో టోటలీ హార్డ్ ఫోమ్. ఇది చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్లో కంఫర్ట్ చూడండి మీకు. ఇది వచ్చేసి మీకు మొత్తం హ్యాండిల్ పైన చూడండి, మొత్తం వుడెన్ ఉంటుంది. కింద కూడా మొత్తం వుడెన్ స్టెట్. ఇగోండి చూడండి, మొత్తం లెవెల్ ఉంటుంది మనకు. ఇగోండి కింద మొత్తం వుడెన్ బీడింగ్, కార్నర్లో కూడా వుడెన్ టాప్, కార్నర్ పైన కూడా వుడెన్ టాప్. ఇది కన్సోల్లో కూడా చూడండి, మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంది అన్న. ఇది మినిమం మార్కెట్లో ఈ క్వాలిటీలో తీసుకుంటే మనకు మినిమం 45,000 ఉంటుంది అన్న. మనకు ఓన్లీ ఇది ఆఫర్ ప్రైస్లో 32,000లో వస్తుందన్న మనకు ఎల్ షేప్ సోఫా
ఓకే
అన్న. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ మోడల్ సోఫా ఉంది.
అన్న, నెక్స్ట్.
బ్యాక్ సైడ్లో మొత్తం డైమండ్స్. ఇది కూడా సేమ్ దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంది. దీంట్లో totally high density hard foam ఉంది. ఇది మీకు ఆఫర్ ప్రైస్లో చూపిస్తానన్న. ఇది ఓన్లీ డిస్ప్లే పీస్ తీసుకుంటే మీకు 35,000లో వస్తుంది. దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంది, ఫోమ్ది 5 years warranty ఉంది
రైట్.
అన్న. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్లో అన్న. ఇది కూడా టోటలీ 40 డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంది చూడండి. బ్యాక్ సైడ్లో కూడా టోటలీ హార్డ్ ఫోమ్, ఇగోండి హై డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. ఇది కూడా దర్పణ్ ఫ్యాబ్రిక్ ఉంది, 730 రూపీస్ MRP fabric అన్న. ఇది ఎల్ షేప్ సోఫా, ఒక రౌండ్ టీ పై. ఇది వచ్చేసి మీకు హ్యాండిల్లో కూడా కప్ హోల్డర్ ఉంటుంది చూడండి. కార్నర్లో కూడా మొత్తం ఫోమ్ బ్యాగ్ ఉంటుంది. ఇదిగోండి కార్నర్లో విత్ 2 పిల్లోస్. ఇది కూడా చూడండి, మినిమం మార్కెట్లో 55-60 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఎల్ షేప్ సోఫా ఒక టీపై వచ్చేసి మీకు 42,000లో ఇస్తున్నాను అన్న.
అన్న, మన దగ్గర ప్రతి మోడల్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయా అన్న?
ఈ మోడల్లో కూడా 20 కలర్ ఆప్షన్ ఉన్నాయి. మీకు ప్రతి ఒక్క మోడల్లో ఏ కస్టమైజ్ అయినా వస్తుంది. ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్లో ఉంది, నాన్ షేడెడ్ వెల్వెట్లో ఉంది. మీకు కావాలంటే మీకు దీంట్లో స్వేడ్ ఫ్యాబ్రిక్, లెదర్ ఫినిషింగ్ ఏదైనా మనం మినిమం వచ్చేసి 500 to 600 rupees worth చేస్తాము. దీంట్లో మాత్రం మనకు 700 రూపీస్ ఫ్యాబ్రిక్ ఉందన్న.
ఓకే
అన్న నెక్స్ట్ వచ్చి ఇది మనకు ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఉంది. డిస్ప్లే సోఫా తీసుకుంటే మనకు ఇది చూడండి, ఇది బెస్ట్ ఆఫర్ ఇస్తాను మీకు. సైడ్లో మొత్తం వుడెన్ ఉంటుంది, దీంట్లో సిట్టింగ్లో పాకెటెడ్ స్ప్రింగ్ ఉంది. ఇది లగ్జరీ మోడల్, చాలా కంఫర్ట్ ఉంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా చేస్తాను. ఇది ఆఫర్ ఏంటంటే ఓన్లీ డిస్ప్లే పీస్ తీసుకుంటే మీకు 42,000లో ఇస్తాను. దీంట్లో కలర్ కాంబినేషన్ వేరేది కావాలనుకుంటే మీకు 49,000 పడుతుంది.
అన్న, ఒకవేళ కస్టమర్కి కార్నర్లో వుడెన్ ప్లాంక్ లేకుండా గ్లాస్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుందా?
గ్లాస్ కావాలంటే గ్లాస్ చేస్తాను, గ్లాస్ చార్జెస్ ఎక్కువ వేయాలంటే గ్లాస్లో ఏంటంటే చేయడానికి ఏం ప్రాబ్లం లేదు, చేస్తే గ్లాస్ పగిలిపోతే ఇబ్బంది అవుతుంది అన్న, అది మెయిన్, అంతకు మించి ఏం లేదు
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ మోడల్ ఉందన్న. ఎల్ షేప్ సోఫా ఉంది. ఇది చూడండి, మొత్తం బ్యాక్ సైడ్లో అడ్జస్టబుల్ అడ్రస్, కార్నర్లో గ్లాస్ కూడా ఉంటుంది మనకు.
ఓకే
దీంట్లో జిగ్జాగ్ స్ప్రింగ్ ఉంది, 2 inches hard foam, 2 inches hard foam totally. And back side headrest adjustable ఉంటుంది, హ్యాండిల్ కూడా అడ్జస్టబుల్ ఉంటుంది. దీంట్లో కూడా మనకు 50 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎల్ షేప్ సోఫా, ఒక సెంటర్ టేబుల్, 2 పఫీస్. ఇది మినిమం మార్కెట్లో మీకన్నా 55-60 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 42,500లో ఇస్తున్నాం మన మొత్తం టోటలీ సెట్.
అన్న, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అన్న?
వీడియో కాల్స్ ఉంది కూడా, మనకు ఎవరైనా కస్టమర్ ఫొటోస్ పంపమంటే ఫొటోస్ కూడా పంపిస్తాం. ఒక 4 కొన్ని మోడల్స్, అన్ని మోడల్స్ పంపలేము
ఓకే అన్న, నెక్స్ట్ ఏది చూపిస్తున్నా అన్న?
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఒక న్యూ మోడల్ చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇది మొత్తం ఎల్ షేప్ సోఫా. ఇది మనం దీంట్లో వాడింది కూడా మెయిన్ దర్పణ్ ఫ్యాబ్రిక్ అన్న. చూడండి, దర్పణలో ఇది 30 నెంబర్ది. ఇది మనకు, ఇది కూడా మనకు వచ్చేసి మెయిన్ దర్పణలో వచ్చేసి మనకు 555 రూపీస్ రేట్ ఉంది ఎంఆర్పి. ఓకే, ఇది చూడండి నా న్యూ మోడల్ ఏంటంటే ఇప్పుడు మనం కూర్చున్నాము, కొంతమంది ఏంటంటే కొంచెం పొడవుగా ఉంటారు, వాళ్ళకి ఏంటంటే సీట్ ఇగో అడ్జస్టబుల్ అవుతుంది. ఇగోండి, మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్టబుల్ సీట్.
ఓకే.
ఇగోండి, ఈ చివర ఒకటి, ఈ చివర ఒకటి, రెండు చివర్లో అడ్జస్టబుల్ ఉంటుంది సీట్. ఎంత పెద్ద ఇష్యూ ఏముంటుంది అన్న. ఇగోండి, ఈజీ మూమెంట్ ఉంటుంది. మనకు కావాలనుకుంటే కొంచెం, కొంతమంది ఏమంటారు సిట్టింగ్ డెప్త్ కావాలి, కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది, హైట్ని బట్టి.
అవునవును
ఇగోండి, ఇది సీట్ అడ్జస్టబుల్ ఉంటుంది, ఎక్కడ వరకు కావాలంటే అక్కడ వరకు పెంచుకోవచ్చు మనం. టోటలీ అడ్జస్టబుల్ అడ్రస్ ఉంటుంది కాన్ మొత్తం అడ్రస్లో. ఇది మీకు చూడండి, ఇలాంటి మోడల్ మీకు మినిమం కస్టమైజ్ చేస్తే మార్కెట్లో 70,000 80,000 చెప్తారు. మనం ఓన్లీ ఈ మోడల్ అడ్జస్టబుల్ చైర్ బట్టి 45,000లో ఇస్తున్నాను. ఈ రెండు చైర్స్ అడ్జస్టబుల్ ఉంటుంది, ఈ సింగిల్ ఆ సింగిల్.
అన్న, ఈ మెకానిజంకి మన దగ్గర ఏమైనా వారంటీ ఉంటుందా అన్న?
మెకానిజంకి 3 years warranty ఉంటుంది అన్నది. ఏమైనా ప్రాబ్లం దీంట్లో ఏం రాదు, అది మేము కస్టమర్కి డెలివరీ ఇచ్చేటప్పుడు చూపిస్తాను
ఓకే అన్న, నెక్స్ట్ అన్న.
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు స్టూల్ మోడల్ చూపిస్తున్నాను. మొత్తం టోటల్ ఎల్ షేప్ సోఫా. దీంట్లో మెయిన్గా 40 డెన్సిటీ ఫోమ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు 500 రూపీస్ వర్త్ ఫ్యాబ్రిక్ ఉంది. దర్పంది క్యాట్లాగ్ చూడండి, హైడ్రాలిక్ స్టోరేజ్ ఉంటుంది. Golden cup holder with golden strips, high density 40 density అన్న, ఫోమ్ 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఎల్ షేప్ సోఫా, ఒక centre table with console box, ఒక డివైడర్, రెండు పఫీస్, రౌండ్ స్టూల్. దీంట్లో మీకు కొంతమంది ఏమంటారు, నాకు L shape sofa, divider, centre table ఒక కలర్, పఫీస్ ఒక కలర్ అంటే కూడా చేస్తాను. ఇది మనకు మార్కెట్లో మినిమం 70,000, 80,000 ఉంటుంది. మనం ఓన్లీ 45,000లో మొత్తం టోటలీ సెట్ ఇస్తున్నాను అన్న, with 5 years foam warranty.
అన్న, ఒకవేళ దీంట్లోనే కలర్ కస్టమైజేషన్ ఏమన్నా చేయించుకుంటే?
50 కలర్ ఆప్షన్ ఉందన్న, ఏదైనా చేసుకుని ఎక్స్ట్రా చార్జెస్ లేదు. Only 500 rupees worth MRP fabric.
Okay అన్న.
మీరు ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు తీసుకోండి.
Okay, right. Next ఏదన్నా?
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎల్ షేప్లో ఒకటి మన దగ్గర న్యూ మోడల్ స్టోర్లో. ఈ డిజైన్స్ చూడండి, పఫీస్ పైన కూడా డిజైన్ ఉంటుంది మనకు టోటల్లీ. ఇదిగోండి, ఇక్కడ కూడా సిట్టింగ్లో కూడా సైడ్లోకి చూడండి, మొత్తం ఇది ఇంపోర్టెడ్ మోడల్. ఇది వుడ్ ఉంటుంది కదా, ఇంపోర్టెడ్. దీంట్లో కలర్ ఆప్షన్ ఉండదు, ఓన్లీ వుడెన్లో. సైడ్కు ఇట్లా గోల్డెన్ సింబల్ ఉంది. ఇది వచ్చేసి మనకు totally L shape sofa with కార్నర్లో మొత్తం డైమండ్ డిజైన్ ఉంది. పిల్లోస్ కూడా స్టిచ్చింగ్ చూడండి, మీకు ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. టోటలీ దీంట్లో 6 ఇంచెస్ ఫోమ్ ఉంది. సెంచరీ కంపెనీది సెన్ఫ్లెక్స్ చూడండి. టోటలీ ఎల్ షేప్ సోఫా, ఒక సెంటర్ టేబుల్, రెండు పఫీస్. మినిమం మీకు మార్కెట్లో చూడండి 55, 60, 70 ఫైనల్ అలా అమ్ముతారు. మనం ఓన్లీ 44,000లో ఇస్తున్నాను మొత్తం సెట్ సెట్.
అన్న, మేము ఇప్పుడు చూపిస్తున్న ప్రైజెస్ ఇవి నెగోషియబుల్ అన్న, లేక ఫిక్స్ ప్రైజెస్?
ఫిక్స్ ప్రైజెస్ ఉంటుందన్న. ఇంకొకటి ఏంటంటే మీకు బజాజ్ ఆప్షన్ కావాలంటే బజాజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. దాంట్లో ఈఎంఐ ఆప్షన్ ఉంది.
ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందన్న.
బజాజ్లో అంటే కొంచెం ప్రాసెసింగ్ ఉంటుంది, దాని ఒక 5 to 6% variation ఉంటుంది సోఫా ప్రైస్ బట్టి.
ఓకే, నెక్స్ట్ అన్న?
అన్న ఇప్పుడు వచ్చేసి ఫ్యామిలీ సెట్ చూపిస్తున్నాను. 3 2 డివైడర్, సెంటర్ టేబుల్, రెండు పఫీస్. ఇది మొత్తం సెట్ వచ్చేసి మనకు దీంట్లో మెయిన్గా చూడండి 6 ఇంచెస్ ఫోమ్ ఉంది చూడండి. అది కూడా హై డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంది, 40 డెన్సిటీ. బ్యాక్ సైడ్లో వచ్చి రెక్రాన్ ఫైబర్ మొత్తం totally. 3 2 divider, centre table, రెండు పఫీస్. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి మినిమం 70,000, 80,000 ఉంటుంది. మనం ఓన్లీ 54,000లో మొత్తం టోటల్లీ సెట్ ఇస్తున్నాము. దీంట్లో ఇంకొకటి అన్న, మనకు కొంచెం క్వాలిటీ తక్కువ కావాలి, ఫోమ్ తక్కువ కావాలి, కొంచెం ఫ్యాబ్రిక్ తక్కువ రేట్ది కావాలంటే ఫ్యాబ్రిక్ 180 రూపీస్ది ఉంటుంది. అది 180 రూపీస్ ఫ్యాబ్రిక్ పెట్టి మీకు దీంట్లో నార్మల్ ఫోమ్ వేయాలంటే మీకు 40,000లో కూడా చేసిస్తాను, అదేం ప్రాబ్లం లేదు. దీంట్లో క్వాలిటీ ఉంది కాబట్టి దీని ప్రైస్ వేరియేషన్ వస్తుంది మీకు,
క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది.
ప్రైస్ని బట్టి ఉంటుంది అన్న.
ఓకే అన్న, నెక్స్ట్ ఏది చూపిస్తాను అన్న?
అన్న నెక్స్ట్ కూడా అన్న, ఇది lounger model, new model, imported model ఇది చూడండి. ఇది కూడా మనకు దర్పణలో రెగ్జిన్లో ఉంది. ఇది లెదర్ కూడా మీకు వచ్చేసి మనకు 700 రూపీస్ లెదర్లో ఉంటుంది. మనకు 3 ఇయర్స్ లోపల మీకు స్కిన్ పోయింది అనుకోండి, నేను ఫ్రీలో క్లాత్ చేంజ్ చేస్తాను. ఎల్ షేప్ lounger model ఉంది మీకు. దీంట్లో కస్టమర్స్ ఎల్ షేప్ కావాలంటే కూడా చేస్తాను. ఇది మీకు మినిమం మార్కెట్ ప్రైస్లో 85,000, 90,000 ఉంటుంది. మనం ఓన్లీ 58,000లో ఇస్తున్నాను అన్న సోఫా.
అన్న, మన దగ్గర వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి డెలివరీ ఆప్షన్ ఉందా అన్న?
డెలివరీ ఆప్షన్ ఉంటుందన్న. మనకు కూడా స్టేట్స్కి వైజాగ్, విజయవాడ అక్కడ అన్నా కూడా అవుతుంది. మనకేంటంటే ఒక ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మనకు పరిచయం ఉన్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ అంటే డైరెక్ట్ డెలివరీ ఉంటుంది వాళ్ళ ఇంటి వరకు.
ఓకే
అది రీజనబుల్ ఛార్జర్లో చేసి ఇచ్చేస్తాను.
ఓకే.
అంటే ఇంకోటి చూడండి, మనకి ఎల్ షేప్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది ఒకటి ఎల్ షేప్ సోఫా ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి బాస్ చైర్ ఉంది, దాని వెంబడి ఒక పఫీ ఉంది. ఇదిగోండి, ఇది ఒకటి ఆర్డర్ పైన చేసినాను కస్టమర్కి, 2 సీటర్ సోఫా. చూడండి మొత్తం ఎంత నీట్ ఫినిషింగ్లో ఉంది. ఇది మొత్తం గోల్డెన్ పైపింగ్. ఇది ఇదిగోండి చూడండి, బయట అంత దగ్గర మీకు అది క్లాత్ ఉంటుంది, ఇది పైపింగ్ ఉంది చూడండి ఒకసారి.
ఇది హ్యాలో మెటల్ లేదండి, మీరు వచ్చి చూడొచ్చు. ఇక్కడ ఇది రాడ్ ఉంది. ఇది
ఇంకోటి ఇదిగోండి, ఇది ఎల్ షేప్ సోఫా చూడండి ఒకటి మొత్తం, ఇది కూడా లెదర్ ఫినిషింగ్లో ఉంది. ఇదిగోండి, ఇది కూడా ఒకటి టర్కీ మోడల్ ఉంది. ఇంకొకటి మన స్టోర్లో న్యూ మోడల్ వచ్చింది. ఇదిగోండి, ఇది చూడండి, మొత్తం మోడల్ కూడా మొత్తం టేక్వుడ్ కింద బేస్ ఉంటుంది. హ్యాండిల్ కూడా చూడండి మొత్తం, ఇది ఇంపోర్టెడ్ మోడల్, ఇది మొత్తం చూడండి. ఇంకోటి ఇది కూడా ఒకటి కస్టమర్ ఆర్డర్ పైన ఇచ్చినాడు లెదర్లో. ఇంకోటి మన దగ్గర ఇక్కడ టేక్వుడ్ సోఫా కూడా ఉంది. ఇంకోటి రెక్లైనర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇది కస్టమర్ ఆర్డర్ పైన చేసినాను ఐరన్ లెదర్ కంపెనీలో. ఇది మనకు వచ్చేసి మనకు 3 సీటర్ ఉంది, 2 మోటరైజ్ చైర్స్ ఉన్నాయి. ఇవ్వండి, ఇవన్నీ రెక్లైనర్స్కి సంబంధించిన మోడల్స్. లాంజర్లో రెక్లైనర్ మోడల్ ఉంది. ఇక్కడ సోఫా కంబర్డ్ ఉంది. ఈ సోఫా కంబర్డ్ చూడండి, ఇగోండి ఎంత ఈజీ మూమెంట్ ఉంటుంది. ఇగోండి, ఇగోండి లాంజర్లో స్టోరేజ్ ఉంటుంది, ఈజీ మూమెంట్. ఇగోండి మనం ఒక్క నెయిల్ తోటి ఇగోండి ఇగోండి ఇది హ్యాండిల్ అడ్జస్టబుల్. ఇది మీకు మినిమం 40 డెన్సిటీ ఫోమ్ ఉంది. మార్కెట్లో మినిమం 45,000 50,000 ఉంటుంది. మనం ఓన్లీ 39,000లో ఇస్తున్నాను. 600 రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్ ఎంబడి విత్ 5 years foam warranty. లేదు మాకు తక్కువ ప్రైస్లో కావాలంటే 32 డెన్సిటీ ఫోమ్ వస్తుంది మనకు, 35,000లో ఇస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి 400 రూపీస్ MRP ఉంటుంది. ఇవే కాకుండా మన దగ్గర కాట్స్, డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇగోండి కాట్స్ ఉన్నది ఫుల్ కుషన్లో. ఇగోండి ఇక్కడ కూడా వుడెన్ కాట్స్ ఉన్నాయి. ఇగోండి నా కాట్స్ కూడా ఇగోండి మోడల్ చూడండి కాట్స్. ఇగోండి డైనింగ్ సెక్షన్ ఉంది, ఇక్కడ డైనింగ్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర మ్యాట్ డైనింగ్ టేబుల్ కూడా దొరుకుతాయి, ఇంపోర్టెడ్ దొరుకుతాయి, ఇండియన్ దొరుకుతాయి. ఇగోండి ఇది pure Italian marble dining table 4 సీటర్లో. ఇగోండి ఇక్కడ 6 సీటర్లో ఉన్నాయి. మొత్తం ప్యూర్ టేక్వుడ్ ఉంటుంది. ఎందుకంటే అన్నీ ఎందుకు చూపెట్టలేమంటే మనము వీడియో లాంగ్ లెంత్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి మనం ఏం చేయలేకపోతున్నాము. మొత్తం అన్నీ ప్రతి ఒక్కటి మీకు చూపించడానికి రేట్లు చెప్పట్లేదు, ఎందుకంటే మీరు కొన్ని లగ్జరీ మోడల్స్ ఉన్నాయి అట్లా, అంతకుమించి ఇంకేం లేదు. మన దగ్గర ఎల్ షేప్ సోఫా వచ్చి బేసిక్లో 35,000 నుంచి స్టార్ట్ ఉంది. 311 వచ్చేసి మనకు 16,000 నుంచి స్టార్ట్ ఉంది.
స్టోర్కి డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా మోడల్ చూడొచ్చు. ఇంకా.
చాలా మోడల్ చూడొచ్చు అన్న మెయిన్గా అది.